గాయస్, పిల్లల కోసం కొంచెం కొత్తగా డిఫరెంట్ స్టైల్లో బెల్లం స్వీట్ బందోసుల్ని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. బందోసులకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: దోశ బ్యాటర్, కొబ్బరి పులుకులు, బెల్లం తురుము. గ్యాస్ మీద పాన్ పెట్టి అందులోకి చిన్న కప్పు వాటరు, అలాగే తురిమిన బెల్లాన్ని వేసేసుకొని బెల్లం కరిగేదాకా కరిగించుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. దోశ బ్యాటర్లోకి యాలకుల పొడి, కొబ్బరి పులుకులు, ఈటింగ్ సోడా, కరిగించిన బెల్లం చల్లారిన తర్వాత వడకట్టుకొని వేసేసుకొని బ్యాటర్లోకి చక్కగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ అయిపోయిన తర్వాత గ్యాస్ మీద ఒక చిన్న కడాయి పెట్టి అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత దోశ బ్యాటర్ను కూడా వేసేసుకొని మూత పెట్టి గ్యాస్ని లో టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ వన్ సైడ్ ఎర్రగా కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకొని నెయ్యిని వేసుకొని మూత పెట్టేసి మరోవైపు కూడా బాగా ఎర్రగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలాగే మనకి ఎన్ని కావాలో అన్ని బందోసుల్ని ప్రిపేర్ చేసేసుకోవడం. సో పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇలా దోశ బ్యాటర్ ఉంటే చాలు చేసి పెట్టేసేయచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, ఫ్లఫీ ఫ్లఫీగా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్కి, మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ఫ్లఫీ ఫ్లఫీగా ఉండే బందోసులు.